నలభై ఏడు లక్షలు పెట్టి ఇది లెవెలింగ్ చేయడమా? ఎట్లుందో ఈ భూమి మీరే చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రత్యక్షంగా ఈరోజు పోండి. దీనికి ఏసీబీ విచారణ లేదు, విజిలెన్స్ ఎంక్వైరీ లేదు, దీని మీద కామెంట్స్ లేవు. ఘోరం ఏంటంటే సంవత్సరం రోజులు రోజుకు లక్ష రూపాయల చొప్పున మూడు వందల అరవై ఐదు లక్షలు అంటే మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు నా సొంత డబ్బు పెట్టి పేద ప్రజలకు అన్నం పెడితే నా అరచేతికి అరదండాలు ఇస్తారంట. పేద ప్రజలకు నేను ఉచితంగా అన్నం పెడితే నా అరచేతికి అరదండాలు ఇస్తారంట. కారణం, ఆ స్థలం మున్సిపాలిటీది, మీరు రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి పదిహేడు పైసలు బాడిగ కట్టాలా నెలకు, పదహైదు వేలకే తీసుకున్నారు కౌన్సిల్ ఆమోదం చేసి అని చెప్పి అది అవినీతి అని చెప్పి ఏసీబీ ఎంక్వైరీ అంట నా మీద. ఇది హాస్యాస్పదమైనటువంటి మాటనా కాదా? పేద ప్రజలకు అన్నం పెట్టేదానికోసం పేద ప్రజలకు అన్నం పెట్టేదానికోసం నా సొంత డబ్బులు వెచ్చించి దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజలకు అన్నం పెడితే మున్సిపాలిటీకి నేను బాడిగ పెద్దగా చెల్లించలేదు, తక్కువ చెల్లించినా అని చెప్పి అవినీతి అని చెప్పి దాని మీద ఏసీబీ అంటే, మరి ఇక్కడ ఎగ్జిబిషన్కి ఈ రోజుకి నలభై లక్షల రూపాయలు మీరు ఎగరగొట్టినారు. ఈ రోజుకి కట్టలే నలభై లక్షల రూపాయలు, దాని మీద ఏసీబీ ఎంక్వైరీ ఉండదా? ఇప్పుడు శివచంద్ర చేసిన ఈ భూమి సదును విషయంలో నలభై ఏడు లక్షలు కొట్టేసినాడు, దీని మీద ఉండదా? దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీలు చేయరా? ఆ స్థలము కూడా ఏ స్థలం అయితే ఏసీబీ విచారణ అంటున్నారో ఆ స్థలం కూడా నేను అడుగుతా ఉన్నా. ఆ స్థలాన్ని మున్సిపాలిటీ దగ్గర నుంచి మేము దౌర్జన్యంగా తీసుకోలే, మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేసి ప్రజలకు మేము సేవ చేయాలనే ఉద్దేశంతో, మానవతా హృదయంతో ప్రజలకు సేవ చేయాలా, నిరుపేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి ఆ స్థలాన్ని మాకు లీజుకి ఇవ్వండి, అది కూడా ఉచితం వద్దు, నెలకు పదహైదు వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పి మీకు నిరుపయోగంగా ఉండే స్థలం, మీకు నిరుపయోగంగా ఉండి బహిర్భూమికి ఉపయోగించుకుంటా ఉండే స్థలం, మూత్రం విసర్జించి బహిర్భూమికి విసర్జ ఉపయోగించుకునే ఆ స్థలాన్ని కంప చెట్లు ఉండి సెంటర్లో అది చాలా ఇబ్బందికరంగా ఉండే స్థలాన్ని మేము తీసుకొని దాన్ని శుభ్రం చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి రెండు గేట్లు పెట్టి ఇసుక దోలి ఇప్పుడు బండల సప్పట వేసి మీకు అప్పచెప్పినాం. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ప్రజలకు అన్నం పెట్టి మీ స్థలాన్ని మీకు సంవత్సరం తర్వాత మేము అప్పచెప్పితే ఇది నేరమా?
మీకు రెండు లక్షలు వస్తుంది, మూడు లక్షలు వస్తుంది పాడిగంటున్నారు. మేము ఆ స్థలాన్ని పదహైదు వేలకు తీసుకొని అందులో బట్టలంగడి పెట్టింటే, చెప్పులంగడి పెట్టింటే, లేకుంటే రెస్టారెంట్ పెట్టింటే, వ్యాపారం చేసి మేము ధనాన్ని సంపాదిస్తే అది నేరం. మానవతా హృదయంతో ప్రజాసేవ చేయడానికి మీ స్థలాన్ని మాకు కొన్నాళ్ళ పాటు లీజుకి ఇవ్వండి, తిరిగి మీ స్థలాన్ని మీకు మేము అప్పచెప్తామని చెప్పి కౌన్సిల్ తీర్మానం చేసి నేను ప్రజలకు అన్నం పెడితే నా చేతికి అరదండాలు వేస్తామంటారా ప్రజలారా? అన్నం పెట్టిన చేతికి సంఖ్యలు వేస్తామంటారా? ఇదేనా మీరు చెప్పే నీతి?